నా చిన్ని బిజినెస్ కొద్ది మెటీరియల్తోనే స్టార్ట్ అయింది. కానీ ఈసారి ఆర్డర్ వచ్చింది మెటీరియల్ కావాలని చెప్పి, అందుకని కొంచెం ఎక్స్ట్రాగా తెప్పించాను. Non woven and foam sheet order చేసుకున్నారు. జిప్ లైన్ కూడా ఆర్డర్ పెట్టారు, కానీ తర్వాత వాళ్ళు లోకల్లో తెచ్చుకున్నారంట. సో నాన్ ఓవెన్ ఒక five meters and foam sheet ఒక ఫైవ్ షీట్స్ కావాలని చెప్పారు. నాన్ ఓవెన్ అయితే మీటర్స్ వైజ్ వస్తుంది, కానీ పొడుగు అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఫోమ్ షీట్ అయితే మీటర్స్ వైజ్ రాదు, షీట్స్ వైజ్ కొనుక్కోవాలి మనం. ఈ ఫోమ్ షీట్ కూడా లెంత్ ఎక్కువగానే ఉంటుంది, మీకు వీడియోలో కనిపిస్తుంటుంది చూడండి. ఇవి రెండు యూస్ చేసి కుట్టడం వల్ల బ్యాగ్స్ ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా ఉంటుంది. బయట కుట్టే వాళ్ళు ఖచ్చితంగా ఇవి యూస్ చేసి కుట్టాలి, ఎందుకంటే అప్పుడే మంచి లుక్ అనేది వస్తుంది మనం కుట్టిన వాటికి. ఈ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళు కూడా బయటకు కుడదామని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నారంట. Thank you so much Padma గారు, మీదే నా ఫస్ట్ ఆర్డర్. అలాగే మీకు కూడా చాలా thanks. నాకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. అసలు ఎన్ని కామెంట్స్ వచ్చాయో, చాలా మటుకు నేను రిప్లై ఇచ్చాను, కొన్నిటికి ఇవ్వలేకపోయాను. ఈ వీడియో ద్వారా అందరికీ thanks చెప్తున్నాను. ఒకరైతే శీఘ్రమేవ వ్యాపార వృద్ధిరస్తు అని కామెంట్ చేశారు. మీ ఆశీర్వాదం నిజమవ్వాలని కోరుకుంటున్నానండి నేను కూడా. అండ్ మీలో ఎవరికైనా మెటీరియల్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ కలుద్దామే, బాయ్.